Nellore జిల్లా ఉదయగిరి ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలోని శ్రీశక్తి భవనంలో గురువారం జిల్లా ద్వామా ప్రాజెక్ట్ డైరెక్టర్ బి గంగా భవాని జాతీయ ఉపాధి హామీ పథకం ఉదయగిరి నియోజకవర్గం క్లస్టర్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంలో అడిగిన ప్రతి ఒక్కరికి పని కల్పించాలని, ఫారం పాండ్స్ ఏర్పాటులో ఉపాధి సిబ్బంది నిర్లక్ష్యం వీడాలని, జిల్లా అధికారులు ఉద్దేశించిన లక్ష్యాలను పూర్తి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ గాయత్రి, ఎంపీడీఓ అప్పాజీ, ఏపీఓ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మన జిల్లాకు సంబంధించి లేబర్ బడ్జెట్ ఇప్పటి వరకు కూడా 70% అచీవ్ చేయడం జరిగింది. ఇంకా మనకి 3 months, 3.5 months ఉంది. ఈ February ending, March first week కల్లా 100% అచీవ్ అవడానికి అయితే ప్లాన్ చేస్తున్నాము. ఆ విధంగా వర్క్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ మనకి ఈ పల్లె పండుగలో భాగంగా మనము CC roads 1100, 1300 వరకు క్యాటిల్ షెడ్స్ శాంక్షన్ చేసుకున్నాము. అవన్నీ కూడా 90% గ్రౌండ్ అయినాయి. ఇంకా కొంచెం సైక్లోన్ వల్ల కొంచెం ఆ బ్యాలెన్స్ 10% కొంచెము గుంతలు తీస్తే వర్షం నీళ్ళు నిలబడిపోయిన ఉద్దేశంతో 10% బ్యాలెన్స్ ఉంది. ఇవన్నీ కూడా డిసెంబర్ ఎండింగ్కి 100% roads and cattle sheds కూడా కంప్లీట్ చేసుకుని సంక్రాంతికి పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా సంక్రాంతికి ఇవన్నీ కూడా మనము గ్రామాల్లో పబ్లిక్కి హ్యాండ్ ఓవర్ చేసి పల్లె పండుగ కార్యక్రమాన్ని మనము కంప్లీట్ చేసుకోవడానికి అందరం కూడా engineering department and NRGS staff అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని ఇవన్నీ కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా ప్రతి వారము కూడా టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 100% కంప్లీట్ చేసుకోవడానికి బ్యాలెన్స్ ఉన్న ఈ 4 వీక్స్లో కూడా. తర్వాత మనము ప్లాంటేషన్ సంబంధించి మనము జిల్లాకి 2200 టార్గెట్ తీసుకున్నాము. ఇప్పుడు 1800 కంప్లీట్ చేస్తాము. ఈ బ్యాలెన్స్ కూడా మనకి జనవరి 15కి ఈ బ్యాలెన్స్ ఉన్న ఈ 700 ఏకర్స్ కూడా ప్లాంటేషన్ పిట్టింగ్ అయితే 1800 వరకు అయింది. ప్లాంటేషన్ 1500 ఏకర్స్ వరకు కూడా కంప్లీట్ చేసుకున్నాము. ప్లాంటేషన్ యాక్టివిటీ ఇంకా కూడా వచ్చే సంవత్సరం ఇంకా కూడా పెంచితే మనము ఇండివిజువల్గా ఒక రైతుకి ఒక వేస్ట్ సీకర్ని రైతుగా మార్చే మంచి ప్రోగ్రామ్ అది. కాబట్టి ఆ రైతు ఒక 5 ఇయర్స్ తర్వాత తను ఆ పొలం పైన ఆధారపడి జీవనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక వేస్ట్ సీకర్ని మనం రైతుగా మార్చామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా కూడా ప్లాంటేషన్ యాక్టివిటీస్ని పెంచాలా, రైతులను ఇంకా కూడా మోటివేట్ చేసి ఈ హార్టికల్చర్ పండ్ల తోటల్ని వాళ్ళకి ఏది అనుగుణంగా ఉంటే ఆ వ్యవసాయానికి సంబంధించి వాళ్ళ పొలానికి సంబంధించి.